24NEWS కి స్వాగతం. తూర్పు గోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గ హౌసింగ్ బోర్డు కాలనీలో బత్తుల బలరామకృష్ణ జనసేన పార్టీ జెండా ఆవిష్కరించారు. అనంతరం ఇంటింటికి జనసేన ఓట్లు అభ్యర్థన కార్యక్రమంలో టీడీపీ జనసేన పాదయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ సందర్భంగా రాజానగరం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బత్తుల బలరామకృష్ణ మాట్లాడుతూ కక్షపూరితంగా 4299 ఓట్లను ఎందుకు తొలగించవలసి వచ్చిందని ఆయన ప్రశ్నించారు. దీనిపై ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేయడంతో ఆయన స్పందించి విచారణ చేపడతానని తెలియజేశారు. బత్తుల బలరామకృష్ణ మీడియా సమావేశంలో తెలిపారు. టీడీపీ జనసేన పార్టీల పొత్తు కుదుర్చుకోవటం రాష్ట్రానికి శుభ పరిణామమని తెలిపారు.
అందరికీ నమస్కారం. రాజానగరం నియోజకవర్గంలో రాజానగరం మండలం ఇక్కడ హౌసింగ్ బోర్డు కాలనీలో జనసేన టీడీపీ పార్టీ ఆధ్వర్యంలో ఇంటింటికి జనసేన అనే కార్యక్రమం ప్రారంభించి స్థానికంగా ఉన్నటువంటి టీడీపీ నాయకుల్ని, జనసేన నాయకుల్ని అందరినీ కలుపుకొని ప్రతి ఇంటికి వెళ్ళి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దుర్మార్గ పాలనని మమ్మల్ని బయటకు పంపించి ఖచ్చితంగా జనసేన టీడీపీ పొత్తులో ప్రభుత్వ స్థాపన చేయడానికి ప్రతి ఇంటింటికి వెళ్ళి ఓట్లను అభ్యర్థిస్తూ ఇక్కడ ప్రధానంగా ఉన్నటువంటి సమస్యలన్నీ తెలుసుకుంటూ ప్రజలకి అన్ని విధాలుగా ధైర్యాన్ని కల్పిస్తూ ఇక్కడ సమస్యల పట్ల పూర్తి అవగాహనతో ముందుకెళ్తూ ఇంటింటికి కూడా జనసేన అనే కార్యక్రమం తీసుకెళ్తున్నాము. ఇందులో స్థానికంగా టీడీపీ నాయకులు, అదేవిధంగా ఇక్కడ స్థానిక జనసేన నాయకులు కలిసి ప్రతి ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. అందరినీ ఓట్లు అభ్యర్థించడం జరుగుతుంది. వచ్చే ఎలక్షన్లో రాజానగరం నియోజకవర్గంలో ఖచ్చితంగా జనసేన టీడీపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి 50,000 పైచీలకు మెజారిటీతో గెలవడం ఖాయమనే విధంగా ఇక్కడ ప్రజల స్పందన అనేది అదేవిధంగా ఇక్కడ ఎక్కువ మంది భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు. గత 4.5 ఏళ్లగా ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఇసుక సక్రమంగా లేక భవన నిర్మాణం యొక్క మెటీరియల్ ఖరీదులు ఎక్కువైపోవడం వల్ల నిర్మాణాలు జరగక ఉపాధిని కోల్పోయినట్లుగా ఇక్కడ కార్మికులందరూ కూడా చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ మోటార్ ఫీల్డ్ కార్మికులు కూడా ఎక్కువ మంది ఉన్నారు. ఇక్కడ అన్నీ కూడా ఇక్కడ కార్మికులు ఎక్కువ మంది పనిచేసే వాళ్ళు ఉన్నారు. కార్మిక యూనియన్లు ఎక్కువ ఉన్నాయి. ఇలాంటి యూనియన్లన్నీ కూడా చాలా బాధలు వ్యక్తం చేస్తున్నారు. ఏ విధంగా
కూడా ఉండదు. అలాంటి పరిస్థితుల్లో స్థానిక నాయకులు ఇక్కడ కూర్చుని అధికార పార్టీ నాయకులన్నీ తొలగించడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ మీద చట్టపరమైన చర్య తీసుకోమని చెప్పేసి నేను ఎలక్షన్ ఆఫీసర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళు కూడా ప్రాపర్ గా స్పందించారు. స్పందించకపోతే దాని మీద ఖచ్చితంగా మేము పోరాటం చేయడానికి జనసేన టీడీపీ పార్టీలు రెడీగా ఉన్నాయి రాజానగరం నియోజకవర్గంలో. అదే విధంగా అక్రమంగా 4299 ఓట్లు తొలగించారు. దాని మీద కూడా మేము విచారణ చేపట్టాం. 2 రోజులు అది కూడా ఫైనల్ అవుద్ది. బుధవారం నాడు కల్లా 4299 ఓట్లు ఎందుకు తొలగించారు అనేది కూడా మేము వెరిఫై చేసిన తర్వాత క్షేత్రస్థాయిలో దీన్ని కూడా మేము.